filmfare awards నామినేషన్స్ ప్రకటన విడుదలయ్యింది. అన్నింటికంటే అత్యధికంగా పంతొమ్మిది కేటగిరీల్లో యానిమల్ సినిమా పోటీకి సిద్ధమయ్యింది. మిగతా సినిమాలతో పోలిస్తే యానిమల్ ఎక్కువ కేటగిరీల్లో అవార్డు కోసం పోటీపడుతున్న సినిమాగా నిలిచింది. Ranbir Kapoor best actor male best actor critics నామినేషన్లో ఉండగా సందీప్ రెడ్డి వంగ బెస్ట్ డైరెక్టర్ రేస్లో ఉన్నారు. ఈ మూవీ సంగీతానికి కూడా కొన్ని కేటగిరీస్లో నామినేట్ అయ్యింది. బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ రోల్లో తృప్తి దిమ్రి నామినేట్ అయ్యింది. చిత్రమైన విషయం ఏమిటంటే యానిమల్లో బెస్ట్ యాక్టింగ్ చేసిన రష్మిక మందన్న పేరు లేకపోవడం. ఆల్మోస్ట్ అన్ని కేటగిరీస్లో ఫిల్మ్లో పనిచేసిన వారందరూ ఉన్నారు, ఒక్క రష్మిక తప్ప. ఇది ఖచ్చితంగా ఆమె అభిమానులను బాధపెట్టే విషయమే. animal మూవీకి పోటీగా ట్వెల్త్ ఫెయిల్, డంకీ అవార్డు పొందే రేస్లో స్ట్రాంగ్గా పోటీపడుతున్నాయి. నేషనల్ వైడ్గా filmfare అవార్డ్స్కు చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి విన్నర్స్ ఎవరో తెలియాలి అంటే జనవరి ఇరవై ఏడు వరకు ఆగాల్సిందే.